హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా చేయగలిగే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా ఇలా అటుకులు తీసుకోండి. మీరు మందపాటి అటుకులైనా లేదా పల్చటి అటుకులైనా ఏదైనా తీసుకోవచ్చండి. అలాగే కొంచెం గాలించి తీసుకోండి అటుకులు తీసుకునే ముందు. అలాగే ఒక కప్ దాకా బొంబాయి రవ్వని తీసుకోండి. వీటిని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా దీంట్లోకి వేసేసుకున్నాక తర్వాత శుభ్రంగా కడిగేసేసుకొని మళ్ళీ 2 కప్పుల వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం ఒక అరకప్పు దాకా చిక్కటి పెరుగుని వేసుకోవచ్చండి. ఒకవేళ మీరు పెరుగు ఇష్టపడకపోతే ఈ ప్లేస్లో కొద్దిగా బేకింగ్ సోడాని యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. అప్పుడు మనకి బొంబాయి రవ్వ అంతా కూడా పూర్తిగా నాని సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా సాఫ్ట్గా తయారైపోయిన ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. జస్ట్ దీంట్లోకి వేసేసుకొని సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలండి. మనం దోశ బ్యాటర్ వేసుకుంటాం కదా, అచ్చంగా అలాగే ఉండాలి. తర్వాత దీన్నంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే సరిపడనని వాటర్ని యాడ్ చేసుకోండి. నేను మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ని దీంట్లోకి వేసేసుకున్నానండి. దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఈ మిశ్రమానంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ కన్సిస్టెన్సీని ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. మీరు ఇష్టపడితే కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. ఈ మిశ్రమానంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని అలాగే దీంట్లో క్యారెట్ కూడా వేసేసుకోవచ్చండి. క్యారెట్ని గ్రేట్ చేసేసుకొని ఈ మిశ్రమంలో కలుపుకొని పిల్లలకి పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లో పెట్టినా కూడా హెల్దీ కదా. ఈ మిశ్రమానంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకొని నీట్గా చుట్టూతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక బాండీ అంతా కూడా హీట్ అవ్వనిచ్చి ఈ మిశ్రమంలో మనకి ఈ పిండిని కొంచెం మందంగానే ఈ పిండిని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా పిండినంతా కూడా ఇలా చక్కగా వేసుకున్నాక మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు స్లోగా కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా చక్కగా కుక్ అవుతుంది. అటుకులు వేసాం కదా, అటుకులు వేయడం వల్ల కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. అందుకనే కొంచెం ఎక్కువసేపు ఫ్రై అయితేనే అండి మనకు టేస్టీగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని చూడండి, వెనకాల గోల్డ్ కలర్ వచ్చేసాక ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. తర్వాత అటుపక్క కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటి రెండింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిండి అనేది లోపల పొంగుతూ మనకి చపాతీ కనుక పొంగుతుంది చూడండి, ఆ విధంగా పొంగుతూ ఈ విధంగా వస్తుందండి. వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి, లేకపోతే లోపల సాఫ్ట్గా అనేది అలాగే ఉంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత అదే బాండీలో ఉన్న పిండి అంతా కూడా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండినంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకుంటూ ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేయకపోయినా కూడా చక్కగా వస్తాయండి. ఈ దోశల్ని మీరు కూడా ఒకసారి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ ఈజీగా కూడా అయిపోతుంది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.